మాస్టర్తో మాటామంతి కార్యక్రమానికి స్వాగతం. నేను మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. ఈరోజు మనతో పాటు బహుముఖ ప్రజ్ఞాశాలి సాయి కరుణమ్మ గారు ఉన్నారు. అమ్మ నమస్కారం.
నమస్తే.
మా వీడియో ఒకటి చూసారా? అంటే divvala madhuri గారితో ఇంటర్వ్యూ చేశాను నేను.
ఒకసారికి అది 2 సార్లు చూసా. ఒక్క నిమిషం, ఆ వీడియో గురించి మాట్లాడడానికి ముందు ఒక డౌట్ క్లారిఫై చేసుకోవాలి.
ఆ,
ఏం మంచి గ్లామర్గా డే బై డే ఇప్పుడు కూడా మీరు నేను చూడగానే తలదూకుంటున్నారు.
ఆ, ఆ.
ఏంటి విషయం?
అంటే అది విషయం ఏంటంటే అలా కదండి, ఇంటర్వ్యూ చేయాలని ఉద్దేశం అంతే, అదే ఉద్దేశం. ప్రజలకు మంచి విషయాలు చెప్పాలి. దాంట్లో ఏంటి ఆవిడ.
తప్పులేదు, గ్లామర్గా ఉండాలి అని కోరుకోవడం మంచి విషయమే.
ఆ, అవునండి.
ప్రతి వాళ్ళు కూడా మనసుకి వయసు ఉంటుందండి.
ఉమ్, అవునండి.
అంచేత ఏ వయసు వాళ్ళైనా సరే, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీలాగా డైనమిక్గా యాక్టివ్గా ఉండాలి.
ఉమ్, ఉమ్, ఆ, ఓకే ఓకే.
వీలైనంత మనసులో ఉన్నటువంటిది ఏదైనా సరే నేను అందంగా కనపడాలి అని కోరుకోవడం ఎంత మాత్రం తప్పు కాదు.
ఉమ్, తప్పు కదా. అవునండి.
సో మీరు తలదూకోవడం మంచి విషయమే.
ఆ.
Very nice to see you like that.
అంటే అక్కడ దువ్వే ఆవిడ దువ్వటం కాదండి, నేను దువ్వుకుందే ఆవిడ దువ్వటానికి కాదు.
అదే అదే అదే.
ఆ ఇంటర్వ్యూలో అసలు ఏంటి వాళ్ళ మనసు.
అంటే నాకు ఒక అసలు ఆద్యంతము కూడా
ఆ, ఉమ్.
కింద పడి దొల్లేంత నవ్వొచ్చింది.
ఓ ఆ వీడియో.
అసలు చాలా అద్భుతంగా అనిపించింది.
ఆ, ఓకే అండి.
అయితే ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏమిటంటే,
ఉమ్, ఉమ్,
ఆవిడ మీరు అడిగే ప్రశ్నలకి సమాధానం చాలా చక్కగా చెప్పారు.
ఉమ్, ఉమ్,
చాలా బోల్డ్గా, చాలా హ్యాపీగా చెప్పారు.
ఉమ్, చక్కగా ధైర్యంగా. అవును.
అందువల్ల ఆ ప్రోగ్రాం చాలా నచ్చింది నాకు.
ఉమ్,
అయితే కిట్టని వాళ్ళు ఎవరైనా రకరకాల కామెంట్స్ పెడతారు, మనం అవి కేర్ చేయవలసిన పని లేదు.
ఉమ్, అవునండి. దానికి మళ్ళీ వెంటనే సపోర్ట్ చేస్తున్నారులేండి. అంటే ఎంత దిగజారిపోయి ఇలా చేసేవాడిని అన్నారు కానీ పక్కనే ఒరేయ్ యాంకర్ బాగా చేశారని మళ్ళీ వెంటనే ఎవరో పక్క నుంచే అందుకుంటున్నారండి ఆ కామెంట్స్.
ఇప్పుడు ఆ అమ్మాయికి వెటకారానికి, జోకులకి, వాస్తవానికి, పొగడ్తలకి తేడా తెలియదా అని కాసేపు అనిపిస్తుంది ఆ ప్రోగ్రాం బిగినింగ్లో.
ఉమ్, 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 ఆ, అవునండి.
తర్వాత రాను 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 మొత్తం కార్యక్రమం చూస్తే ఒక విషయం బాగా తెలుస్తుంది అందరికీ.
ఉమ్, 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 అదే స్కిప్ చేయకూడదు అనమాట.
అందుకే ఏ ఎపిసోడ్ అయినా పూర్తిగా చూడాలి, కొంచెం చూసి పెట్టేయకూడదు. అది మొత్తం చూడాలి. ఏమండి, ఆ మొత్తం చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏమిటి అంటే, ఆవిడ చతుషష్ఠి కళల్లో నృత్యము, I mean నాట్యము, నటన, అలాగే గ్లామర్గా ఉండటము, అవన్నీ ఆవిడ యొక్క అభిరుచులు.
హ్మ్. హ్మ్. ఓకే అండి. హ్మ్. అవునండి. అవును.
అదేం తప్పు కాదు, అది దానికి వయసుతో పని లేదు.
అవును. అవును.
ఎందుకంటే మనకు చిన్న ఎగ్జాంపుల్, మహానటుడు, స్టేజీ యాక్టరు, ఒకప్పుడు కీర్తిశేషులు జేవి సోమయాజులు గారు, ఆయన 60 ఏళ్ళు దాటిన తర్వాత శంకరాభరణం సినిమాలో హీరోగా నటించారు.
హ్మ్. అవునండి. <chuckles> అవును. నిజమే అండి.
ఏమండి, ఆ సినిమా ప్రపంచ ప్రఖ్యాతిగాంచింది.
అవును. అవును.
ఆ కథాంశము, ఆ దర్శకుడు, అవన్నీ కూడా అంత గొప్పవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంచేత మాధురి divvala Madhuri ఆవిడ రేపు హీరోయిన్గా నటించవచ్చు, నటిస్తానంటుంది, ఏదో ఆఫర్ వచ్చిందని.
హ్మ్. divvala madhuri. అవునండి. హ్మ్. అవును. అవును. 'బిగ్ బాస్‌లో' కూడా రావడానికి అవకాశం ఉందని చెప్తున్నారు.
రావచ్చు,
హ్మ్.
ఆ సినిమాలో హిట్ అవ్వచ్చు.
హ్మ్.
జనం ఆవిడ్ని ఒక హీరోయిన్గా కూడా ఆదరించే అవకాశం చాలా ఉందండి.
యాక్సెప్ట్ చేయొచ్చు. హ్మ్.
Because చూశాను కదా ప్రోగ్రాము, ఆవిడకి ప్యాషన్, యాక్టింగ్, డ్యాన్సు పట్ల చాలా ప్యాషన్ ఉందని నాకు అర్థమైంది.
అవును. హ్మ్. అది. అర్థమైంది. అవునండి. అవునండి. తర్వాత తనకి
సో అంచేత అలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేయడము, ముఖ్యంగా కుటుంబ సభ్యులు వాళ్ళు ఎంకరేజ్ చేస్తే ఏముంది, ఆ అవకాశం వస్తే.
హ్మ్. అవును. హ్మ్.
ఆవిడ సినిమా కూడా తీసే అన్నారండి.
ఆ! ఒక సినిమా తీసిందండి.
ఏం సినిమా తీశారు?
అది ఒక సినిమా తీశారండి అది. అది ఈ ఎలక్షన్ వల్ల ఆగిపోయిందది.
బహుశా ఆ సినిమాలో ఆవిడ యాక్ట్ చేయలేదేమో.
తీయించారు. ప్రొడ్యూసర్‌గా ఉన్నట్టున్నారు. హ్మ్.
యాక్ట్ చేసి ఉంటే ఈ పాటికి రిలీజ్ అయ్యేది, అందరూ చూసేవాళ్ళు.
అవును. హ్మ్.
ఆవిడ నటించి ఉండరు, ప్రొడ్యూస్ చేస్తుంటారు.
అవునండి. చూసుంటారు. ఇంకోటేంటంటే ఆవిడలో ఉన్న గొప్పతనం నేను అబ్జర్వ్ చేసింది, కొద్దిగా యాక్టర్ అవ్వాలని ఉంది కదండీ! మా దువ్వాడ శ్రీనివాస్ గురించి ఆయన బోధించేయాలంటే ఎలా అడుగుతాడంటే అడిగి చెప్పేస్తుంది ఆవిడ. చక్కగా
డైలాగులు బ్రహ్మాండంగా చెప్పేస్తున్నారు.
చెప్పేస్తున్నారండి. ఆ రియల్లీ గొప్ప అది. హ్మ్.
అసలు కొత్తగా నటించడానికి వచ్చిన యాక్ట్రెస్లు ఉంటారు కదా, వాళ్ళు కొంచెం బెరుకు బెరుకుగా ఉంటారు కెమెరా ముందు, లైట్ల ముందు, లేదా డైరెక్టర్, ప్రొడ్యూసర్ వీళ్ళందరూ సహ నటీనటులు, సీనియర్ మోస్ట్ ఆర్టిస్టులు ఉంటే కంగారు పడతారు, డైలాగ్ సరిగ్గా చెప్పలేరు.
అవునండి. హ్మ్. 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 అవునండి. హ్మ్.
90% ఇతర ప్రాంతంలో ఉన్న అమ్మాయిల్ని హీరోయిన్గా తీసుకొస్తారు, ఉత్తరాది సైడ్ వాళ్ళని.
అవునండి. హ్మ్.
వాళ్ళకి తెలుగు అట్టే రాదు, ఒక అరకొర మాటలు తప్ప.
అవునండి. హ్మ్.
వాళ్ళ చేత వీళ్ళు డైలాగులు పలికించడానికి ప్రాంప్టింగ్లు అవి కూడా చెప్పిస్తారు.
ప్రాంప్ట్‌గా చెప్తారు. అవునండి.
మరి ఈవిడికి ఆ ప్రాబ్లం ఏం లేదు.
లేదు.
ఈవిడికి అవకాశం వస్తే
తర్వాత మీకు ఏ ఏ ఫుడ్ అంటే ఇష్టం అది కూడా చెప్పేసారండి. చాలామంది చెప్పరు. మీ డేట్ ఆఫ్ బర్త్ అంటే ఇయర్ కూడా చెప్పారు.
ఆహా.
ఓకే.
చాలా డేట్ ఆఫ్ బర్త్ అంటే December 12th అని, ఎప్పుడు పుట్టింది, ఇయర్ అన్నీ కూడా చెప్పేస్తున్నారండి. జనరల్గా ఏంటంటే ఆడవాళ్ళు డేట్ ఆఫ్ అది డేట్ చెప్తారు కానీ మంత్ చెప్తారు కానీ ఇయర్ చెప్పరు.
అవును. ఆవిడ అంటే నేను యంగ్ గర్ల్ అనేటువంటిది అందరికీ తెలియాలి.
అవునండి.
ఇప్పుడు ఆవిడేమి వయసు అయిపోయినా ఆవిడ కాదు.
అవునండి.
దువ్వాడ అంటే 60కి దగ్గరలో పడ్డాడు కానీ ఈవిడ 30 చిల్లరలోనే ఉంది అని మరి అందరికీ తెలియాలి కదా.
అవునండి.
అందుకే చెప్పుంటారు, తప్పేం లేదు.
అవును. ఇంకా వీడియోలో ఉన్న గొప్పతనం మీకు ఏమంటే అనిపించింది? 2 సార్లు చూసారంటున్నారు.
ఇప్పుడు నాకు 2 సార్లు చూడడానికి కారణం ఏంటంటే, మొదటిసారి చెప్పాను కదా, ఈయన టీస్ చేస్తున్నారా లేకపోతే సరదాగా అడుగుతారా, ఆవిడ కూడా చాలా ఫ్రాంక్గా ఆన్సర్లు ఇస్తున్నారు అని ముందు కొంచెమే చూసా, తర్వాత మొత్తం ఎపిసోడ్ చూశాను. రెండోసారి చూడడానికి కారణం ఏంటంటే అసలు ఏమిటి ఈ కార్యక్రమంలో ఏముంది అనేది. చాలా బాగా మాట్లాడారు ఆవిడ. మీరు కూడా కొంచెం కొంటగా అడిగినప్పటికీ
అవునండి. అంటే
మొత్తం విషయం అంతా తెలుసుకొని అందరికీ తెలియజెప్పారు.
ఆ విషయం అంటే జనరల్గా మగవాళ్ళందరూ కూడా పక్క చూపులు చూస్తుంటారండి.
అవునండి.
అంటే భార్య ఉండగానే అందుకుని మీకు ఒకవేళ 6 months 7 months అయిన తర్వాత మళ్ళీ దువ్వాడ శ్రీనివాస్ గారు ఎవరన్నా అమ్మాయిని చూస్తే మీకు ఎలా ఉంటుందని అడిగా. దానికి కూడా సమాధానం చెప్పిందండి ఆవిడ.
ఆవిడ చాలా నమ్మకం, ఆయన అలాంటి వాడు కాదు అని చెప్పేసింది
అని చెప్తున్నాను. ఎందుకంటే తను అన్ని రుచులు చూపిస్తున్నాను, అన్ని మొత్తం ఈ ఉగాది పచ్చళ్ళు ఉన్న 6 రుచులు ఉన్నాయి కదండి, అలాగా ఆయనకి ఏది కూడా చేసి పెడుతుంది ఆవిడ.
పాపం పెచ్చమ్మ ఉంది. అసలు నాకు అర్థం కాదు, ఎవరైనా మిస్అండర్స్టాండింగ్ చేసుకోరా అన్ని రుచులు అన్న మాటలు ఇవి మాట్లాడితే.
అవును. అంటే ఆవిడకి పాజిటివ్గా ఆవిడ ఏమంటే ప్రతి నెగిటివ్ని పాజిటివ్గా తీసుకుంటానని చెప్తున్నాను మేడం గారు.
That's what, అది అబ్జర్వ్ చేయడం కోసమే నేను రెండో మాట ఆ ఎపిసోడ్ చూడడం జరిగింది.
ఇప్పుడు మరి ఆవిడ మీద ఎన్నో ట్రోల్స్ జరుగుతున్నాయండి.
అవును.
ట్రోల్స్ జరిగినా ఆవిడ ఏం చేస్తుందంటే పాజిటివ్గా తీసుకున్నా అని చెప్తుంది ఆవిడ.
ఎస్.
చాలా మంది
అలాగా అందరూ కూడా కళాకారులే కాదు, ఎవరైనా సరే మనుషులందరికీ కూడా నేను ఈ సందర్భంలో చెప్తున్నాను, ఎవరైనా సరే టీవీల్లో కానీ సినిమాల్లో కానీ ఏదైనా కార్యక్రమాల్లో కానీ సభల్లో కానీ పాల్గొంటే ఎవరైనా మిమ్మల్ని ట్రోల్ చేస్తే మీరు అస్సలు బాధపడకండి, లైట్గా తీసుకోండి.
అవునండి.
ఎందుకంటే మానసికంగా ఒక్కోసారి బాధాకరంగా అనిపించేలాగా కూడా ట్రోల్ చేసే వాళ్ళు ఉంటారు, కానీ లైటర్ వేలో తీసుకోవాలి.
అవునండి.
ఒక విషయంలో మాత్రము నేను ఖండిస్తానండి. ఇటీవల ఒక చిన్న బిడ్డని చాలా దారుణంగా తండ్రి దగ్గర తండ్రి ముద్దు చేస్తూ ఉంటే చాలా నీచంగా ట్రోల్ చేశారు.
అవును.
అటువంటి సాడిస్టులు సైకోల్ని మాత్రము
జైల్లో పెట్టారండి.
గవర్నమెంట్ ఊరుకోదు, గవర్నమెంట్ దృష్టికి తీసుకువెళ్ళాలి, వాళ్ళని మాత్రం కఠినాతి కఠినంగా శిక్షించాలి.
జైల్లో పెట్టారు. అవునండి.
ఇప్పుడు కామెడీకి సరదాకి కూడా ఒక హద్దు ఉంటుంది కదా.
అది ఉంటుందండి. అవును.
మరి హద్దు మీరి చాలా అసభ్యకరంగా ట్రోల్ చేశారు. ఇప్పుడు కామెడీగా చేస్తే తప్పులేదు, సరదాగా అందరూ నవ్వుకుంటారు.
అవునండి.
బ్రహ్మానందం గారే చెప్పారు, నన్ను ఎన్నోసార్లు ట్రోల్ చేస్తున్నారు, నాకు సరదాగానే ఉంది అని.
అవునండి. అవును.
అలా ఒక సరదా స్థాయిలో ఉన్నంత వరకు పర్వాలా, కానీ తొండ ముదిరి ఊసర వెళ్ళైనట్టు అసభ్యకరమైన పదజాలాలు, అసభ్యకరమైన చిత్రీకరణ, అసభ్యకరమైన ఆడియోలు ఇవి మాత్రం పెట్టి ట్రోల్ చేయడం క్షమార్హత లేని విషయం.
అవునండి. అవునండి. ఇంకా ఈ దువ్వాడ ఉంది కదా శ్రీనివాస విషయంలో మాధురి, ఇక్కడ ఏం జరిగింది, నేను ఎందుకు ఇంటర్వ్యూ చేశానంటే అండి, ఇప్పుడు ఆ వాణి గారికి ఇష్టం లేదు, దువ్వాడ శ్రీనివాస్కి ఈయనకి ఇష్టం లేదండి.
ఉమ్, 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 ఉమ్,
ఈయన ఇప్పుడు ప్రస్తుతం సుప్రీంకోర్టు ఏం చెప్పింది ఏంటంటే ఇష్టం లేని కాపురం ఎన్నాళ్ళు చేయలేరండి, ఇంకా వాళ్ళు విడిపోవడమే మంచిది.
ఉమ్, ఉమ్,
విడిపోయినప్పుడు అందుకని ఈయన ఏంటి ఈ మాధురిని ఇష్టపడ్డారండి ఆయన.
ఉమ్.
మాధురిని ఇష్టపడినప్పుడు వాళ్ళిద్దరూ ఇష్టమైనప్పుడు ఇంకా వాణి గారు పక్క తప్పుకోవడమే ఇష్టం, అదే మంచిది.
ఈ సందర్భంలో ఇంకోటి మాట్లాడాలి.
ఇంకోటి ఏంటంటే ఆస్తి గురించి అంటున్నారు కదా, అది నేను లాయర్తో కూడా ఇంటర్వ్యూ చేశానండి.
ఉమ్, ఉమ్,
లాయర్ గారు ఏం చెప్పారంటే ఆ duvvada srinivas గారు కొనుక్కున్న బిల్డింగ్ తన సొంత డబ్బులతో కొనుక్కున్నాడండి.
ఉమ్, ఉమ్.
ఆయన ఎవరికైనా ఇచ్చేయచ్చండి.
ఆయన సొంత డబ్బు మీద కూడా భార్యా బిడ్డలకి హక్కు ఉంటుంది, అది వేరే విషయం.
అంటే ఇవ్వకు లేదు హక్కు ఉండదటండి.
ఇప్పుడు డైవర్స్ తీసుకునేదాకా వాళ్ళకి అన్నిట్లోనూ భాగం ఉంటుందండి, ఉండదు అని అనడానికి లేదు.
అంటే ఆయనకున్న ఆస్తిని ఎవరికైనా ఇచ్చేయచ్చటండి, భార్య పిల్లలకి వాళ్ళ హక్కు లేదంట.
అలా కాదు సార్, ఇక్కడ ఒక చిన్న విషయం, వాళ్ళిద్దరికీ లీగల్గా డైవర్స్ అయ్యేంత వరకు అడిగే అధికారము వాళ్ళకు ఉంటుంది భార్య పిల్లలకి.
అది.
కాకపోతే ఈ పర్టికులర్ బిల్డింగ్ విషయంలో మాత్రము మాధురి గారు కన్స్ట్రక్షన్ టైంలో 2-3 కోట్లు డబ్బు ధన సహాయం చేశారట. అలాగే ఆయనకి రాజకీయాల్లో కూడా ఆవిడ అండదండగా ఉండటమే కాకుండా కొంత ధన సహాయము అవసరార్థం అప్పుగా ఇస్తూ వచ్చారట. మరి బిగినింగ్లో వీళ్ళకి గొడవ వచ్చిన కొత్తల్లో ఆవిడ అడిగింది, నా డబ్బులు నాకు ఇచ్చేయండి, నేను వెళ్ళిపోతా, మీ చేత అవమానింపబడవలసిన అవసరం లేదు అని.
ఓకే.
మరి ఆ రోజున ఈ వాణి గారు కానీ duvvada srinivas గారు కానీ వాళ్ళు ఇనిషియేట్ తీసుకుని ఆవిడ డబ్బు ఆవిడకి ఇవ్వలేదు, గోల్డెన్ ఛాన్స్ మిస్ అయ్యారు.
అవునండి.
అంతే, ఆవిడ అంది వచ్చిన అవకాశాన్ని అందపుచ్చుకుంది, హాయిగా ప్రశాంతంగా ఆ ఇంట్లో ఉంది.
అది. అదే.
ఇప్పుడు ఆ ఇంటిని రిజిస్ట్రేషన్ కూడా చేశారు.
అవును.
చేయక చస్తారా మరి?
అవునండి.
డబ్బన్నా ఇవ్వాలి, లేదా బదులుగా ఆవిడకి ఇల్లన్నా ఇవ్వాలి, ఇచ్చారు. తల్లి బిడ్డ న్యాయం అది, తప్పదు.
అది.
ఇంకా ఈయన విషయానికి వస్తే దువ్వాడ గురించి ఒకటి నేను మాట్లాడాలి ఈ సందర్భంగా. ఆయనకి ఇష్టము లేదు భార్య బిడ్డలు అన్నారు. ఈ ఇష్టము ఎప్పటి నుంచి లేదు? పెళ్ళైన కొత్తల నుంచి ఆవిడ అలాగే ఉందిగా.
ఆవిడ నోరు, ఆవిడ మాట్లాడే విధానము, ఆవిడ మెంటాలిటీ, ఆవిడ బిహేవియరు అదే కదా, కొత్త కాదు కదా. 25 ఏళ్ళు 20 ఏళ్ళు అయింది వాళ్ళకి పెళ్ళి.
అవునండి.
భర్త గురించి భార్యకి, భార్య గురించి భర్తకి బాగా పూర్తి అవగాహన ఉంటుంది కదా.
ఉందండి.
మరి ఎంతకాలము ఎందుకు భరించాడు ఆ హెరాస్మెంట్ అనుకున్నప్పుడు? This is my question. అంటే మీకు మాధురి గారిలాగా అమితంగా ప్రేమించే ఒక స్త్రీ ఎదురు పడలేదు కాబట్టి అది భరిస్తూ వచ్చాడు అనమాట.
అది అవునండి, అంతే.
అలా అనుకోవాలి అంతే.
ఇప్పుడు మంచి తనకు కావాల్సిన విధంగా అంటే ఏం పెడతాం కానీ, ఇష్టపూర్వకంగా పనులు చేయడం కానీ చేసినప్పుడు ఇంకా ఆటోమేటిక్గా అలా.
అవును, రేపు రోగం వచ్చినా మందు మాకు ఇచ్చి మంచి చెడు చూసుకుంటుంది ఆవిడ.
ఆవిడ.
మరి అంతే కదా. ఆయన ఆవిడని నమ్ముకున్నాడు, ఆవిడ ఆయన్ని నమ్ముకుంది.
నమ్ముకుంది.
పాపం వాడి గారు పిల్లలు ఆస్తి ఉంటే చాలు అనే స్థితికి వచ్చేసారు.
అవునండి.
వాళ్ళు అదే అడుగుతున్నారు. ఆడ ఎటుపోతే ఎటుపోని ఆవిడ నానా దుర్భాషలు మాట్లాడుతున్నారు.
అదండి.
ఆవిడ ఈడు ఆడు పోతే నాకేటి పొమ్మనండి అంటుంది ఆవిడ.
ఓకే.
అంటే మా పిల్లలకి అన్యాయం జరగకూడదు, నాకు అన్యాయం జరగకూడదు అంటుంది. అంతవరకు బాగుంది సార్. ఆ ఊరు ఆవిడ తయారు చేసిందా, ఆవిడ కట్టిందా? అదే ఊరు, ఆ ఊరు ఆ పేరు అనకాపల్లి, టెక్కలి.
అది టెక్కలండి.
టెక్కలి అనే ఊరు ఈ వాణిగారు నిర్మించిందా? ఆ మొత్తం భూభాగం ఆవిడ కొన్నదా, ఆవిడదా?
అదేలేండి.
అక్కడ ఆయన ఉండకూడదు, ఆవిడ ఉండకూడదు, మీరు ఉండకూడదు అనే హక్కు ఆవిడకి కాదు, ఏ ఒక్కరికి లేదు, ఉండదు.
ఉండదు.
Am I right?
Correct.
అటువంటప్పుడు ఆవిడ ఎలా అడుగుతుంది ఈ ఊర్లోనే ఉండకూడదు? ఆ ఇల్లు అమ్మేశాడు ఇప్పుడు దివ్వెల మాధురికి.
అదే. అవును.
అక్కడే ఆవిడ ఆయన ఆఫీస్ పెట్టుకోమంది, రేపటి నుంచి మొదలు పెడతాడు.
అది గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది.
ఆ గ్రౌండ్ అప్పో మొత్తానికి ఒక ఫ్లోర్ ఆయనకి కేటాయించింది ఆవిడ.
ఆయన గ్రౌండ్ ఫ్లోర్ చాలా ఇష్టమా? హ్మ్. హ్మ్. అది. హ్మ్.
వాళ్ళకి వసతిగా ఉన్న ఫ్లోర్ ఇస్తుంది కింద మీద.
అది గ్రౌండ్ ఫ్లోర్ ఇస్తానన్నారు.
అక్కడ ఉంటాడు, ఆఫీస్ పెట్టుకుంటాడు.
హ్మ్. హ్మ్.
ఈ ఈవిడికి ఏమి హక్కు ఉంది ఇక్కడ ఉండకూడదు అనడానికి?
అదండి.
ఆవిడని అద్దెకిస్తానానికంది, అద్దెకిచ్చుకుంటుంది.
అవునండి. అదండి.
ఆవిడకి నచ్చినంత వరకు ఆఫీస్ ఉంటుంది.
హ్మ్.
ఆవిడకి న్యూసెన్స్గా అనిపిస్తే ఇంకో బిల్డింగ్ కట్టించగల ఆర్థిక స్తోమత ఉంది ఆవిడకి, కట్టిస్తుంది సీను గారి కోసం.
అవును.
నా సీను నా రాజా అంటోంది.
హ్మ్. ఆ! రాజా. <chuckles> అవును.
మరి అంత ప్రేమ ఉన్నప్పుడు ప్రేమ ఎంతటికైనా మనిషిని తీసుకెడుతుందండి.
హ్మ్. తీసుకెళ్తదండి. హ్మ్.
అంచేత ఈ వయసులో, ఇంత లేటు వయసులో ఏదో పాట ఉంది, ఎంత ఘాటు ప్రేమయో ఇంత లేటు వయసులో.
హ్మ్. అవునండి. ట్రీ ఆ! హ్మ్.
అలాగా ఆయనకి 60 దాటిన తర్వాత 70కి దగ్గర అవుతున్న సమయంలో మంచి ప్రేమికురాలు దొరకడము, ఆవిడకి కూడా ఈయన నచ్చడము, ఈ రకంగా వాళ్ళిద్దరికీ సెట్ అవ్వడము ఇంతవరకు బాగానే ఉంది.
హ్మ్. అది. హ్మ్. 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 హ్మ్.
అయితే వీళ్ళకి సభ్య సమాజంలో గౌరవము మర్యాద కొంత తగ్గిపోయింది, ఉండదు. ఇటువంటి ఇవి ఎంత గవర్నమెంట్ అనుమతి ఇచ్చినా కోర్టులు గౌరవ మర్యాదలు అనేవి పుట్టినప్పటి నుంచి మనిషికి మనిషితో పాటే సమాజంలో ఉంటాయి కదా.
అవును. ఉంటాయి.
పార్టీలో పప్పిషయం అయిపోతాడు, జనాల మధ్యన పప్పిషయం అయిపోతాడు, దువ్వాడని ఆ దువ్వా అని అంటారు. ఇంకా మాధురి గారికి
మంచి ఓకే
అవకాశం ఉంది రాజకీయాల్లో కానీ సినిమాల్లో కానీ ఎందులో అయినా రాణించే అవకాశం వచ్చే అవకాశం ఉంది.
ఉందండి. ఓకే అండి, ఇదండి కరుణమ్మ గారితో జరిగిన ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గా ప్రసాద్. నమస్కారం అమ్మా.